ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు అయితే ప్రవేశపెట్టింది కదా, ఇందులో భాగంగా ఆగస్ట్ నెలకు సంబంధించి ఆగస్ట్ నెలకు సంబంధించి ఏ పథకాలను అమలు చేయబోతున్నారు ఏంటి అనేది అయితే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించి ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే చూద్దాం. మనం మనకి ఆగస్ట్ పదిహేనవ తేదీన అమలు కాబోతున్న సంక్షేమ పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. రెండో పథకానికి సంబంధించి తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక మూడో పథకం చూసుకుంటే అన్నా క్యాంటీన్ల స్థాపన అయితే ప్రారంభం కాబోతుందన్నమాట. వంద అన్నా క్యాంటీన్లు తెరవడానికి అయితే సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనమాట. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తుంది. మహిళలందరూ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు. ఈ పథకానికి దాదాపు రెండు వందల యాభై కోట్లు అయ్యే అవకాశం అయితే ఉందని ప్రతి నెల భావిస్తున్నారు. మహిళలకు ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. అనేక రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు సేవలు అందుబాటులో అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే తెలంగాణ ఉంది, కర్ణాటక ఉంది, ఢిల్లీలో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకొని బస్సులో ఉచిత ప్రయాణాలు అయితే కల్పిస్తారనమాట. ముందుగా విశాఖపట్నంలో దీన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ తల్లికి వందనం పథకం ద్వారా ఏదైతే తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఫస్ట్ క్లాస్ నుంచి పట్టుకుని ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న వారందరూ కూడా తల్లికి వందనం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చే పథకం తల్లికి వందనం అయితే కూడా స్టార్ట్ అయితే కాబోతూ ఉందన్నమాట. ఇక వీటితో పాటు వీటితో పాటు నెక్స్ట్ వంద అన్నా క్యాంటీన్లు కూడా ఆగస్టు పదిహేను ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వం మూడు పథకాలు అయితే ఆగస్టు నెలలో ప్రారంభించబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.